హాయ్ అండి, welcome to my channel AlekhyaRavi lifestyles and vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు ఈ వీడియోలో టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మిగిలిపోయిన రైస్ ఉండి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ టమాటా రైస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. ఇప్పుడైతే వీ టమాటా రైస్ ఎలా చేయాలో చూద్దామా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండి తీసుకొని అందులో నూనె వేయండి. నూనె వేడయ్యాక జీలకర్ర, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, టమాటాలు వేయండి. టమాటాలు మెత్తగా ఉడికించుకున్నాక అందులోకి కరివేపాకు కూడా వేసి ఒకసారి వేయించుకోండి. తర్వాత అందులోకి అల్లం చిల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి అల్లం చిల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత అందులోకి పసుపు, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేయండి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులో ఒక కప్ రైస్ తీసుకున్నానండి, అంటే మూడు గరిటెలు రైస్. ఈ రైస్ అంతా ఒకసారి కలిసిపోయేటట్టు మొత్తం అంతా కలపండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలపండి. నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా మళ్ళీ ఒకసారి కలపండి. ఇంతేనండి, వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారుగా టమాటా రైస్ ఎలా చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.